హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి గోంగూర వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి, నోరు కమ్మగా ఉంటుంది. ఇప్పుడు అది ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నానండి. గోంగూర ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ఆయిల్ వేసుకుందామండి. ముందుగా క్లీన్గా కడిగి పెట్టుకున్న గోంగూరని అందులో వేసేసుకుందామండి. నేను రెండు కట్టలు తీసుకున్నాను గోంగూర. ఇలా ఇలా పింక్ కలర్లో ఇలా గోంగూర ఉన్నది తీసుకోండి, రుచిగా ఉంటుంది. తెల్ల గోంగూర ఉంటుంది, అది టేస్ట్ బాగోదండి. ఇప్పుడు ఇది కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, గోంగూర ఇలా దగ్గరికి అయిపోద్దండి. ఇప్పుడు ఇది తీసుకొని చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు కడాయి వేడవుతుంది. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఒక three two table spoon oil వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ వేడైందని పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుందాం. అలాగే వెల్లుల్లి కూడా వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకుందాం.
ఇవి కూడా ఫ్రై అయ్యి బాగా మగ్గిపోవాలండి టమాటాస్ కూడాను. టమాటాస్ కూడా ఇలా మగ్గుతున్నాయి కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి. ఇందులో సాల్ట్ వేసుకుందాం మగ్గడానికి. ఇప్పుడు మూత పెట్టుకొని బాగా మగ్గించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి, మగ్గయ్యలేవు. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. వంకాయ టమాటా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న గోంగూర కూడా ఇందులో వేసేద్దామండి. ఇది కూడా బాగా కలుపుకొని కొంచెం ఫ్రై చేసుకుందామండి. భలే ఉంటుందండి రైస్లోనికి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి పసుపు, కారం, గోంగూర వేసాం కదండి, కొద్దిగా కారం ఎక్కువ పడుతుంది, చూసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా ధనియాల పొడి, అంతేనండి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకొని కలుపుకొని ఇందులో మనం వాటర్ ఏమి వేయమండి, ఇలా కలుపుకొని ఫ్రై చేసుకోవడం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మరొక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే రెడీ అయిపోద్దండి కూర. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ తేలుతుందంటే ఫ్రై అయిపోయినట్టుని. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. బాయ్ అండి, బాయ్.